Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈ రోజు నేను ఒక గార్డెన్ లో ఉన్నానండి. నిజంగా ఒక రాజకుమారి ఉండి రాజుగారి కూతురు మరి తన పరివారంతో ఎలాంటి గార్డెన్ మెయింటైన్ చేస్తుందో అలాంటి గార్డెన్ లో నేను ఉన్నాను. ఎక్స్ట్రాడినరీ గార్డెను, నా భూతో నా భవిష్యత్తు. ఎందుకంటే నేను ఇప్పుడు దాకా ఇలాంటి గార్డెన్ చూడలేదు, ఫ్యూచర్లో చూస్తాను అని కూడా అనుకోవట్లేదు అనమాట. అంత అందంగా ఉంది ఆ గార్డెన్. మరి ఎవరిదో కాదండి, మన రాజకుమారి గారిది. పేరుకు తగ్గట్టే ఒక రాజకుమారి లాగే గార్డెన్ మెయింటైన్ చేస్తున్నారు.
<laughs>
హాయ్ రాజకుమారి గారు, మీరు ఎప్పటి నుంచి గార్డెన్ అనేది అంటే చేస్తున్నారు?
హాయ్ అండి. నాకసలు చిన్నప్పటి నుంచే అండి. మాది వ్యవసాయదారు కుటుంబం.
చిన్నప్పుడా? వావ్.
మా నాన్న వాళ్ళకి, మా తాతయ్య వాళ్ళు వ్యవసాయం చేసేవాళ్ళు వాళ్ళు. ఆ అట్లా చిన్నప్పటి నుంచి ఆ జీన్స్ మా ఇంట్లో ఉన్నాయి కాబట్టి ఈ చెట్లు అంటే అన్- అంతలా మెయింటైన్ చేసుకొని అంతలా ఆ ప్రేమ, ఆ ప్రకృతి ప్రేమ.
ఇంతలా మెయింటైన్. ఆ ఆ
ఇప్పుడు ఆర్గానిక్ అంటున్నారు ఎలిజబెత్ గారు.
ఆ
అప్పటి నుంచి మా నాన్న వాళ్ళు ఆ ఈ ఎరువు తోలిచ్చి పొలంలో అప్పుడు కూరగాయలు పండించేవారు నాన్న వాళ్ళు, ఏ మందులు వేయకుండా.
ఆ ఉమ్, ఉమ్. వావ్. ఈ డిఏపిలు గట్రా వాడలేదు.
నాన్న అసలు దగ్గ యాభై ఏళ్ల క్రితం మాట నేను చెప్తున్నా.
అదే అదే అర్థమైంది అర్థమైందా.
అప్పుడు నాన్న వాళ్ళు ఈ ఎరువు ఎరువు అంతా ఈ మాకు ఒక బాగా ఆ పాడి ఉండేది, ఆవులు గేదెలు అవన్నీ.
అవును.
ఆ ఎరువు అంతా కలెక్ట్ చేసి పక్కన పెట్టి అది మ- బండ్లలో తోలిచ్చి ఆ పొలాల్లో వేయించి అట్లా పండించేవారు నాన్న.
అబ్బా,
అసలు మందు అన్నది వేయించేవారు కాదు.
గ్రేట్.
జొన్నలు దండించి దంచించి జొన్న అన్నం చేయించేవారు.
వావ్.
సజ్జలు పండించి సజ్జ బూరెలు అవన్నీ అమ్మవాళ్ళు, జొ ఈ మొక్కజొన్న బూరెలు ఇ- ఇట్లాంటివన్నీ, శనక్కాయలు ఇవన్నీ తిని మేము పెరిగిన వాళ్ళు.
అబ్బా, Wow, very good.
<laughs>
ఇంకో మరి మీ మొక్కలకి, మీ ఫ్యామిలీలోకి ఒక కొత్త మొక్క మన ఎలీస్ వరల్డ్ తరపు నుంచి.
Thank you. Thank you.
మరి ఇది పర్పుల్ కలర్ మందారం అండి.
ఓకే,
మీకు కొత్త అంటే ఒకటి యాడ్ అవుతుంది, ఇంత పెద్ద కుటుంబంలోకి ఇంకొకటి వచ్చింది మీకు పిల్ల.
yeah! Thank you.
<laughs> కాదండి, అప్రాక్సిమేట్ గా అసలు ఇవి ఎన్ని కుండీలు ఉండొచ్చు?
<laughs> <laughs> మీరు ఇక మీరు లెక్క పెట్టుకోవాలి.
లెక్క పెట్టలేము, లెక్క పెట్టలేము.
అంటే మీరు అన్నారు కదా కొత్త మెంబర్ వచ్చిందని, అట్లా చాలా కొత్త మెంబర్లు వస్తూనే ఉంటాయి.
ఆ ఓకే, ఇప్పుడు అన్ని చూద్దామండి.
<laughs>
ఫస్ట్ ఇదేంటండి, బనానా సపోటానా?
ఓకే, అవునండి.
ఇగో ఇగో దగ్గర నుంచి చూపించు.
అది ఇక్కడ
<laughs> ఇది ఎంత చూడండి, నా చెయ్యికి ఎంత వచ్చిందో, ఎంత కూలగా భలే ఉంది.
అది రెండు పెద్దగా ఉండేవండి.
ఆ, ఒకటి పండిపోయిందా?
అయితే ఒకటి చిలక తినేసింది, తినేసేసి కింద పడేసింది.
చిలక తినేసిందా? ఓకే, చూసారా అసలు కంటైనర్స్ కూడా అసలు సిమెంట్ కంటైనర్ మరి బరువు బరువు అనేస్తారండి అందరూను.
<chuckles> అంటే ఇది మా వారు, మా మామయ్య చీఫ్ ఇంజనీరు ఆయన.
అయితే ఆయన చెప్పారనమాట, బీమ్ దగ్గరలో పెట్టుకుంటే, బీమ్ మీద పెట్టుకుంటే ఎంత వెయిట్ అయినా ఏం పర్వాలేదు అని. ఇవన్నీ చూడండి, మీకు పెద్ద పెద్ద పాట్స్ అన్ని బీమ్ మీదే ఉన్నాయి.
బీమ్ మీదే ఉన్నాయి.
హా, జస్ట్
అసలు చాలా బాగుందండి అసలు. ఇక్కడ ఏమేమి ఉన్నాయి చెప్పండి? ఇవన్నీ
ఇవన్నీ కనకాంబరాలు, మందారాలు, ఇది మ్యాంగో.
ఇవి కనకాంబరాలు, మ్యాంగో.
ఇది రెండోసారి పూత వచ్చిందండి. ఒకసారి పూత అయిపోయింది.
రెండోసారి పోతా. ఆ.
మీరు చె- వచ్చి నుండి ఉండుంటే చెట్టు నిండా కాయలు ఉండేవి.
ఆ. అబ్బా, నేను మిస్ అయిపోయానండి.
నెక్స్ట్ టైం మళ్ళీ చూపిస్తా మీకు నేను.
మళ్ళీ తీద్దాం చూ ఆ, తప్పకుండా అలాంటప్పుడు పిలవండి.
ఈ ఇదంతా బోగన్విల్లా.
బోగన్ విల్లా కూడా అసలు ఈ ఆకులు, ఈ గ్రీనరీ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో అసలు.
ఆ ఇదంతా కూడా అండి నీమ్ ఆయిల్ అండి.
ఉమ్.
నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే వాటర్ లో మిక్స్ చేసి చాలా మంచి కలర్ వస్తుందండి.
నిమల్ ఎప్- యా. ఆ. అవునా? ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేస్తూ ఉంటారు ఇలాగ మీరు?
ఆ వాడు నాకు తోటమాలి చెప్పడం వీక్లీ వన్స్ కొట్టమంటున్నాడు.
Weekly once.
Yeah.
Wow, super ఉందండి మందారం. ఇది బుజ్జి తల్లి, మళ్ళీ మొగ్గ.
<laughs> మల్లె మొగ్గలు.
ఇది కూడా ఎంత బాగుందో.
<laughs>
అబ్బా చూడండి చూడండి ఇక్కడ. అబ్బా ఎంత బాగా అరుస్తున్నదో. వావ్, ఒక మనిషి జీవితానికి ఎంతకన్నా ఏం కావాలి అసలు.
బ్లెస్సింగ్స్. <laughs> ఇది పునాసే అండి, పునాస.
ఇవేం అడుగుండి పునాసేనా? అబ్బా భలే బాగున్నాయండి.
అది చూడండి ఎంత గ- అల్లరి చేస్తోందో.
ఇగో ఈ- ఇదేం రకం? ఇంకొక రకమా?
అది బంగిని పెళ్ళండి.
బంగినపల్ల.
హా.
ఇగో పక్షులకు కూడా కుచ్చులు చూడండి, వరి కుచ్చులు ఎంత బాగా కట్టారో, అందుకని ఎంత బాగా వస్తున్నాయి.
హా.
సూపర్.
అది నాకు ఏంటంటే చెట్టు దగ్గర ఇట్లా వచ్చి తినాలి అని ఒక రకమైన కోరిక, ఇష్టం.
ఉమ్. కోరిక. ఆ.
అది చూడండి, ఆ సౌండ్ చూడండి, అవి ఎట్లా చేస్తున్నాయి, ఎంత అల్లరి చేస్తున్నాయి, నన్ను మాట్లాడనివ్వట్లేదు అవి.
<laughs> ఇగో స- నేను మాట్లాడతాను నువ్వు ఉండు అంటుంది.
అదే
దాని ఆనందాన్ని ఎంత బాగా పంచుకుంటుందో రియల్ గా. చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఇది చూసారా అండి, ఇది జమ్మి.
ఇది జమ్మియా?
ఆ, ఇంట్లో ఉండాలిట.
నేను టచ్ మీ నాటేమో అనుకున్నాను, జమ్మి చెట్టు.
లేదండి, జమ్మి చెట్టు ఇది ఇది చాలా మంచిదటండి జమ్మి చెట్టు ఉంటే.
ఓకే ఓకే. ఉమ్.
ఇది మన మారేడు దళం.
మారేడు అన్ని ఇది ఉంది అది లేదు అనుకుండా అన్ని పెట్టేసుకున్నారు మీరు.
ఆ, శివుడికి వినాయక చవితి వచ్చిందంటే మా ఇంట్లోనే ఉన్నాయి పత్రి అంతా.
ఓకే, ఇంకా ఇది అలోవెరా పెట్టారు.
<laughs> ఆ, అలోవెరా.
ఈ ఈ పింక్ కలర్ మందార కూడా చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉందో, భలే ఉంది కదా, ఎంత బాగా పూసిందో, సూపర్ ఉంది.
ఆహా. <laughs>
ఆ, ఏ సార్ సార్ రండి సార్. ఇంగో ఈ స్త్రీ విజయం వెనక ఉన్న పురుషుడు రామకృష్ణ గారు, నమస్తే సార్.
<laughs>
సార్ మీకు గార్డెనింగ్ ఇష్టమా సార్?
నాకు ఇష్టమంటే ఇష్టం చేసుకున్నా నేను.
అంటే ఈవిడ చేశారు అట్లా ఇంట్ర- ఇష్టం మీకు, అంతేనా సార్?
ఆ! అంతే.
ఆ, ఎలా ఉంది సార్ ఇది చూస్తుంటే మీకు ఈ గ్రీనరీ ఎలా అనిపిస్తూ ఉంటుంది?
అంటే మేము రోజు ఈవినింగ్ వచ్చి ఇక్కడ ఒక కనీసం గంట, పొద్దున ఒక గంట కూర్చుంటే ప్రశాంతంగా ఉంటుంది.
ఆ, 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 మైండ్ కి మంచి రిలాక్సేషన్ దొరుకుతుంది కదా సార్ ఇక్కడ.
అదే. అవును. అవును.
చాలా బాగుంది సార్ అసలు. ఈ
మేము ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి సిక్స్ నుంచి ఎయిట్ థర్టీ వరకు ఇక్కడే ఉంటామండి మేము.
ఎయిట్ థర్టీ వరకునా?
హా, ఇక్కడే ఉంటాం మేము.
వావ్ గ్రేట్.
అసలు ఆ- ఆ మాకు ఆ నేచర్ని ఆస్వాదించడం ఇష్టం.
అలా ఆస్వాదిస్తున్నా. ఆ, చాలా బాగుంది. పెట్టారు కదండి మీరు, గ్రో బ్యాగ్స్ లో పెట్టారు.
అవునండి, అవును, అవునండి.
టూ స్టెప్ స్టాండ్స్ పెట్టుకున్నారు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ ఒక్క కుండీ కూడా వీళ్ళది టెర్రస్ కి టచ్ అవ్వట్లేదు. ఇది మీరు అబ్జర్వ్ చేసుకోండి. టూ స్టెప్ పెట్టుకోవడం వల్ల తక్కువ ప్లేస్ లో ఎక్కువ కుండీలు దీని సీక్రెట్ ఏంటండి?
ఎక్కువ ఎక్కువ కుండీలు పెట్టుకోండి.
కిచెన్ వేస్ట్ కంపోస్టా?
అంతే అండి. నాకు అసలు చాలా వస్తుంది ఫ్రూట్స్ ప్లస్ ఈ రోజు డైలీ మనం వెజిటబుల్స్ పీలింగ్ ఉంటుంది కదా, ఆ పీల్స్ అన్ని మనం గ్రైండ్ చేసేసి నేను వేస్తాను.
ఆ, ఆ, అవును. ఆ,
అప్- అప్పుడప్పుడు కూరలు పాడైపోతుంటాయి, అవి కూడా గ్రైండ్ చేసేసి వా ఇస్తారు.
ఆ, ఆ. వే- వేసేస్తూ ఉంటారా?
బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, ఈ నీళ్ళల్లో ఈ బనానా పీలు ఇవన్నీ వేస్తాం అన్నమాట.
బియ్యం కడిగిన నీళ్ళు. ఉమ్, ఉమ్. అబ్బా, ఇక్కడ చూడండి వంకాయ మొక్కలు ఎంత బాగున్నాయో. ఇంకా మల్లె మొక్కలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. ఇంకో ఇక్కడ అన్ని చూడండి అసలు మీరు చూడండి ఫ్రెండ్స్, కిందన కూడా మీకు ఎంత నీట్ మెయింటెనెన్స్ అంటే అంత నీట్ మెయింటెనెన్స్. అదే విధంగా ఆ కుండీలో కూడా ఒక్క కలుపు మొక్క లేదు అండి. మిమ్మల్ని ఎంత పొగిడినా తక్కువేనండి, పొగడ్డానికి నాకు మాటలు కూడా రావట్లేదు, అంత బాగుంది.
<laughs> నేను మార్నింగ్ టూ అవర్స్ స్పెండ్ చేస్తానండి, ఒక్క చెట్టు కూడా ఉండనియ్యను, తీసేస్తా, వస్తాను మొత్తం తీసేస్తా, వాటిని ఒకసారి మా ముద్దు పెట్టుకొని వెళ్తాను.
ఆ, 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 ఆ. అవ్వా, అది సీక్రెట్, అది మెయిన్ సీక్రెట్.
<laughs>
Very good. ఇక్కడ మల్బరీ ప్లాంట్ ఉంది కదా, ఓకే.
నాకు అంత ఇష్టం. ఆ మల్బరీ,
ఇంకా ఇక్కడ ఇక్కడ ఏమేమి ఉన్నాయండి? ఇంకా ఇది ఆల్ స్పైస్ పెద్ద మొక్క అయిపోయింది, చాలా పెద్ద మొక్క అయిపోయింది.
ఆల్ స్పైస్ ఇది ఉంది. ఆ, చాలా పెద్దగా అయిపోయింది ఇది.
ఇది సురేనాం చెర్రీ, సురేనాం చెర్రీ.
ఆ చెర్రీ ఆ.
ఇక్కడ కూడా ఇలా మొత్తం అంతా పెట్టేసుకున్నారు పైన అంతా కదా, ఎంత బాగా ప్లాన్ చేసుకున్నారు ఆ రాడ్స్ అవన్నీ. ఇగోండి ఇక్కడ అన్ని దోసకాయలండి.
దో దోసకాయ.
ఎక్కడ ఇది వంకాయ పండిపోయింది.
కాదు కాదు వంకాయ అది.
ఆ వంకాయ పండింది. అండ్ పెద్ద పెద్ద అవి ఉన్నాయి మొక్కలన్నీ కూడా, అంటే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ చూడండి, ఇంకా స్టార్ ఫ్రూట్ ఇక్కడ పెట్టారు. ఇది యాపిల్ బేర్ అండి రాజకుమారి గారు.
అవునండి, యాపిల్ బేర్. చూసారా పూత ఎంత బాగా వచ్చిందో?
ఉమ్, ఉమ్.
ఇవంతా కూడా చాలా, ఇవంతా మొత్తం పోతే.
పోతే ఆ, పెద్ద పెద్ద ఆకులు చాలా బాగుంది.
ఆ మొన్నటిదా కాయలు కూడా కనిపించాయి, కానీ ఇంకా ఇది సీజన్ కాదు కదా అందుకని ఉన్నాయండి.
ఆ, వస్తాయండి, ఇంకొస్తాయి. ఆ, ఆ. ఆ, ఏమో ఇప్పుడు యాపిల్ బేర్స్ అన్ని పువ్వులతోనే ఉన్నాయండి మరి మా దగ్గర కూడాను.
అదే
ఆ, చూడండి పచ్చదనం అసలు కోరుకునే వాళ్ళకి అసలు ఈ గార్డెన్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
ఇది జామ చెట్టు అండి ఇది.
జామ చెట్టు,
ఆ ఇది పారిజాతం.
ఓకే, పారిజాతం. ఇక్కడైతే కర్బూజా ఉందండి. ఇక్కడ మళ్ళీ టేబుల్ లెమన్ ఉంది. ఇంకా అలా వరుసగా అన్నీ పెట్టారు, మందారాలు అవన్నీ కూడా. చూడడానికి అయితే చాలా అంటే చాలా అందంగా ఉందన్నమాట. వీళ్ళ గార్డెన్ మొత్తం కలిపి ఖచ్చితంగా వెయ్యి కుండీల పైనే ఉంటాయండి. కిందన గార్డెన్ అండ్ పైన గార్డెన్ కలిపి ఇక్కడ ఇదంతా కూడా ఇలా సెటప్ పెట్టుకున్నారు. ఆ, ప్రతి కుండీకి మ్యాక్సిమం కలర్ వేశారన్నమాట. అది చూడడానికైతే చాలా అంటే చాలా బాగుంది. చూసారా ప్రతి కుండీ ఆ డ్రమ్ముకు కూడా కలర్ వేశారు. నేను ఎక్కడ చూడలేదు. డ్రమ్మును కూడా చూడండి ఎంత మంచిగా క్రియేటివ్గా తయారు చేశారో మీరు చూడొచ్చు. మ్యాక్సిమం వీళ్ళ దగ్గర ఉన్న ఏంటంటే సిమెంట్ కుండీలను ఎక్కువ పెట్టారు. సో చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కూడా ఒక్క చూసారా మొత్తం ఒక్క తుక్కు కూడా లేదు, ఒక ఆకు కానీ మట్టి కానీ ఏమీ లేదు. ఈ మామిడి చెట్టు కూడా ఒక మామిడికాయ చూసారు కదా, చాలా అంటే చాలా బాగుందండి. ఎంతైనా ఈ సపోటా కూడా గుత్తులు గుత్తులు సపోటాలు అన్నమాట అసలు పాల సపోటా.
చాలా బాగుంది. కిచెన్ వేస్ట్ని ఆమె మిక్సీకి వేసి ఇస్తారంట. ఇక్కడ మీకు వాటర్ లిల్లీ కూడా ఉంది, కొలరాడో, చాలా బాగున్నాయి. అవి కూడా బ్లూమింగ్ అయిపోయింది. ఇక్కడ కొన్ని వాటర్ లిల్లీస్ పెట్టుకున్నారు. ఇక్కడ అన్నీ కూడా మల్లె మొక్కలు అన్నమాట, వరుసగా పెట్టారు. చాలా అంటే చాలా బాగున్నాయి మల్లె మొక్కలు కూడా, చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా గార్డెనింగ్లో మరి మంచిగా లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ గార్డెనర్స్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు కదా. ఇవన్నీ కుండీలే చాలా చక్కగా పెట్టుకున్నారు. చాలా బ్యూటిఫుల్ గార్డెన్ అన్నమాట, చూడదగ్గ గార్డెన్. ఇప్పటిదాకా నేను చూస్తున్న చూసిన గార్డెన్స్ అన్నిటిలో కూడా the best garden అంటే నేను ఇదే చెప్తాను. చాలా అంటే చాలా బాగుందండి, ఇంకా చెప్పలేము, ఇంకా అంత అందంగా ఉంది గార్డెన్. ఆవిడ చెప్పారు, ఆవిడ గార్డెన్ సీక్రెట్ వచ్చేసి kitchen waste compost and one week ఒకసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేయడం, అంతేనా?
ఖచ్చితంగా. కరెక్ట్.
ఇంకేం లేదు కదండి.
అంతే, అంతే అండి.
ఈ కొంచెము హడబడిలో వీడియో ముగిస్తున్నాం, ఎందుకంటే ప్రోగ్రామ్ ఉంది, గార్డెన్ మీట్ ఉంది వీళ్ళ ఇంట్లోనే. సో అందుకని అందరూ వచ్చేసారన్నమాట. ఈసారి మటుకు లేజర్గా బాగా చూపిస్తాం మీకు ఈవిడ గార్డెన్ ఫ్లవరింగ్ అదంతా వచ్చిన తర్వాత.
యాహ్! తప్పకుండా.
మరి మీ అమూల్యమైన సమయాన్ని ఇచ్చి ఇంత మంచి గార్డెన్ చూపించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు రాజకుమారి గారు.
Thank you. Thank you.
మరి ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
షేర్ చేయండి. చేయండి.
మరో మంచి కంటెంట్తో మేమందరం ఉంటాం. అంతవరకు సెలవు, బాయ్.